అండి, welcome back to Prabhavlogs. ఈరోజు మునక్కాయ టమాటా కర్రీ సింపుల్గా ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, పోపు దినుసులు, కరివేపాకు వేసుకొని వీటిని గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుందామండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం పేస్టు, 1 టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అవి కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 4 టమాటాలను వేసుకుందాం. ఈ టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో మునక్కాయ ముక్కలను కట్ చేసి పెట్టుకుని వేసుకుందామండి. ఈ మునక్కాయ ముక్కలు టమాటాలు మంచిగా మగ్గించుకుందాం. దీంట్లో 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని మునక్కాయ టమాటా ముక్కలను మగ్గించుకుందామండి. మూత పెట్టుకొని గ్యాస్ని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి, మంచిగా మగ్గుతాయి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకుందాం. ఈ కర్రీ ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ముక్కలకి మంచిగా ఉడికి పుల్ల పుల్లగా బాగుంటాయి మునక్కాయ ముక్కలు. ఈ విధంగా కర్రీ చేసుకొని చూడండి. ఇప్పుడు ఇందులో మునక్కాయలు ఉడకటానికి మనకి గ్రేవీ కోసం కొన్ని వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఈ విధంగా ఉడికించుకుందామండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొంచెం సేపు ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కర్రీ దగ్గరకు అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ కొబ్బరి పొడి, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకుందామండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా చల్లుకుందాం. ఈ మొత్తాన్ని మిక్స్ చేసుకుంటే మునక్కాయ టమాటా కర్రీ అనేది రెడీ అండి. Subscribe to my channel Prabhavlogs. Bye అండి అందరూ.